అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుతున్నాను.
ఏలయనగా మనం పోరాడినది శరీరులతో కాదు గాని
ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ
ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు
ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ
లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న
ఆకాశ మండలమందున్న
దురాత్మల సమూహములతోనూ
దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము.
పోరాడుచున్నాము.
పరిశుద్ధ దేవుడు తన లేఖనాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీ ఘనమైన నామానికి వందనాలు. ఈ రీతిగా ప్రభువా నీ పాదాలను సమీపించటానికి మీరు చేసిన ఉపకారమును మేలును బట్టి నీకు వందనాలు. ఈ లేఖనములలోనికి అయ్యా ఒక్కసారి చూడగలగటానికి కనులు తెరవండి, నాతో మాట్లాడండి, మా అందరితోనూ మాట్లాడండి. మేము జీవమును పొందుకొనున్నట్లు, నీ యందు బలమును పొందుకొనున్నట్లు, అయా నీ యందు శక్తిని పొందుకొనున్నట్లు, అయా అగ్ని వంటి నీ వాక్కును నాలోనికి పంపించండి, మాలోనికి పంపించండి. ఒక్కసారి నాయన దిగిరమ్మని ఆహ్వానిస్తున్నాను. ఈ వింటున్న ప్రతివాని మనసు, బుద్ధి, ఆలోచనలన్నీ కూడా నీ వైపు నాయన త్రిప్పుకొనమని మనవి చేసుకుంటాం. శ్రేష్టమైన నీ సంగతులలోనికి, నీ ఆలోచన ప్రపంచంలోనికి ఒక్కడుగు వేయగలగడానికి కృప చూపమని ప్రాధేయపడుతూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుని గురించి అధ్యయనం చేయడం భక్తి యొక్క ప్రాధాన్యమైనటువంటి విషయం. ఎవరైనా కూడా దేవుని గురించి అధ్యయనం చేయడం. ఇప్పుడు నేను హాస్పిటల్కి వెళ్ళాను అనుకోండి, హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఏమవుద్దంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ నన్ను టెస్ట్ చేసి రోగ పరిష్కారానికి మందులు ఇస్తాడు. ఆ రోగ పరిష్కారం తెలుసుకున్న తర్వాత, ఓహో నీకు ఇట్లా ఉందా, అయితే ఈ ప్రాబ్లం వచ్చినట్టుంది, కాబట్టి ఈ ట్యాబ్లెట్ పొద్దున్న, ఈ ట్యాబ్లెట్ రాత్రి వేసుకో, ఈ రకమైనటువంటి ఫుడ్ తిను, ఈ రకమైన ఫుడ్ తినుకు అని చెప్పేసి కొన్ని సజెషన్స్ ఇస్తాడు. భగవంతుని గురించి కూడా భూమి మీద దేవుడు తనకు ప్రత్యక్షపరుస్తూ ఉన్నాడు చాలామందికి. నేను కూడా దేవుణ్ణి వెతకాలి అని అందరూ కూడా దేవుణ్ణి వెతికేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. జరుగుతున్నటువంటి కార్యక్రమంలో చాలామంది ఎలా ఉంటారంటే దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళుగా ఉంటారు.
వాస్తవానికి దేవునికి దూరస్తులు వాళ్ళు. బాగా గమనించండి, ఒక 2 నిమిషాలు చెప్పి నేను ముగిస్తాను. వాళ్ళు ఎలా ఉంటారంటే చూడటానికి చాలా ఆరోగ్యవంతులుగా ఉంటారు, చాలా హెల్తీగా ఉన్నానండి నేను అన్నట్టుగా ఉంటారు. కానీ వాళ్ళు నిజంగా ఆరోగ్యంగా ఉన్నారంటే ఆరోగ్యంగా అయితే ఖచ్చితంగా లేరని చెప్పాలి. ఓ బ్లడ్ తీసి టెస్ట్ చేస్తే ఆ షుగర్ లెవెల్స్ కానీ హెచ్బి లెవెల్స్ కానీ అర్థమవుతాయి. ఒకసారి ఇక్కడ బీపీ పెట్టి అది పంప్ చేస్తే రక్తం ఎంత పోటులో నడుస్తోందో అర్థమవుతుంది. ఆ స్టెథోస్కోప్ తీసుకొచ్చి హార్ట్ మీద పెట్టి అది ఎన్నిసార్లు పంప్ చేస్తోందో అర్థమవుతుంది. పరీక్ష పెట్టినప్పుడే వాడు ఆరోగ్యవంతుడా అనారోగ్యవంతుడా అనేది నిర్ధారణ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. భక్తి జీవితంలో కూడా పరీక్ష జరిగినప్పుడే how much quality, నువ్వు ఎంత క్వాలిటీగా భక్తిలో ఉన్నావు అనేది అర్థమవుతుంది. ఎప్పుడైనా టెస్ట్ చేసేటప్పుడు ఏమవుద్దంటే వాళ్ళల్లో ఉన్నటువంటి డిసడ్వాంటేజెస్ ఏవైతే ఉన్నాయో అవి పరిగణలోనికి తీసుకోబడతాయి. వాళ్ళల్లో ఏవైతే ఉండకూడనటువంటి లక్షణాలు, ఉండకూడనటువంటి అలవాట్లు, ఉండకూడనటువంటి వ్యవహారాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా పరిగణలోనికి తీసుకుంటారు. ఆ పరిగణలోనికి తీసుకున్న దాన్ని బట్టి వాళ్ళకు వచ్చినటువంటి వ్యాధిని డాక్టర్ అంచనా వేస్తారు. ఇది చాలా బేసిక్ లెసన్ అన్నమాట. నేను భక్తి చేస్తూ ఉన్నానంటే నా భక్తి జీవితం నేను వేసుకున్నటువంటి పునాదికి సంబంధించినవి ఒక్కసారి పరీక్ష చేస్తే నా భక్తి కరెక్టా కాదా అనే విషయం నాకు అర్థమవుతూ ఉంటుంది. చాలామంది అనుకుంటూ ఉంటారు, నేను చేస్తున్న పోరాటం ఎవడో చేయడండి, సాతానుతో నేను చేస్తున్న పోరాటం ఎవడో చేయడండి, ఎన్ని రీతులుగా నా మీద వాడు దాడి చేస్తున్నాడో, ఎన్ని రీతులుగా వాడు నా మీద యుద్ధం చేస్తున్నాడో అని అంటారు. చాలామంది పోరాటం చేసేటటువంటి ఈ మాట మాట్లాడేటువంటి వాళ్ళు ఈ వచనం ఎత్తుకునే మాట్లాడతారు. వాస్తవానికి ఈ వచనం గురించి చాలామందికి తెలియదు. అసలు ఈ వచనాన్ని పౌలు ఎందుకు రాశాడో తెలియదు. పౌలు చేత దేవుడు ఎందుకు తెలియచేయించాడో తెలియదు. చిన్నపిల్లలకి హర్రర్ మూవీస్ చూపించాం. ఎందుకంటే కొన్ని హర్రర్ మూవీస్ చూస్తే ఎలా ఉంటుందంటే దాని ఎఫెక్ట్ మెదడులో చాలా బలంగా ముద్రపడిపోద్ది. ఏ కదలిక కదిలినా సరే వాళ్ళకి హర్రర్ మూవీ కిందే ఉంటుంది. బాత్రూమ్కి వెళ్ళి వాళ్ళు డోర్ వేసుకుంటే పొరపాటున డోరు కిర్ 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 మంది అనుకోండి, అయిపోయాడు, గుండె జారిపోద్ది. ఆడ అర్ధరాత్రి బయటికి పాస్కి వెళ్ళడానికి వచ్చినప్పుడు ఆ దండం మీద ఆరేసిన చున్నీ ఒకసారి ఇలా ఎగిరి ఇలా పడింది అనుకోండి, అయిపోయాడు. ఎందుకంటే అంత గట్టిగా ముద్రలు వేస్తాయి కొన్ని.
బైబిల్ గ్రంథంలో అంత గట్టిగా ముద్ర వేసేటటువంటి వచనం ఏదైనా ఉందంటే ఈ వచనమే. ఎందుకంటే దాని శక్తి తెలియకుండా నేను పోరాటం చేస్తున్నాను, నేను పోరాటం చేస్తున్నాను అని భ్రమపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మీకు ఒక విషయం చెప్పి నేను ముగిస్తాను. ఎందుకంటే భక్తి జీవితంలో పోరాటం చేసేటటువంటి శక్తి భగవంతుని దగ్గర నుంచే వచ్చింది. ఎవరికైనా పోరాటం చేస్తున్నాడంటే నా శక్తిని బట్టి నేను పోరాటం చేస్తున్నాను అనుకుంటే తప్పు. నా మీదున్న రౌతు పోరాటం చేస్తున్నాడు, రౌతుకి నేను సహకరిస్తున్నాను, ఇది కరెక్ట్. ఒకవేళ శత్రువు నా మీదకి యుద్ధానికి బాణం వేశాడంటే ఆ బాణాన్ని ఛేదించవలసినటువంటి వ్యక్తి నా మీద ఉన్నటువంటి రౌతు, నేను కాదు. దేవుడు చాలా క్లియర్గా మెన్షన్ చేశాడు, యుద్ధము యెహోవాది. పొరపాటు నీదనుకుంటున్నావేమో, ఈ సంసారం నాదనుకుంటున్నావేమో, ఈ శరీరం నాదనుకుంటున్నావేమో, ఈ బిడ్డలు నాదనుకుంటున్నావేమో, ఈ ఆస్తి నాదనుకుంటున్నావేమో, ఈ ఆరోగ్యం నాదనుకుంటున్నావేమో, ఇవన్నీ భగవంతుడు నీ మీద కప్పిన బొంతల లాంటివి. ఒక్కో బొంత కప్పబడతా ఉంటుంది, ఒక్కో బొంత ఒక్కొక్కసారి తీసేయబడతా ఉంటుంది. పోయినప్పుడల్లా అయ్యో నా మీద బొంత పోయిందే అనుకుంటాడు, పోయినప్పుడల్లా అయ్యో నా మీద ఇది పోయిందే అనుకుంటాడు. అసలు ఏది నీది కాదు, ఏది నీకు సంబంధించినది కాదు, రౌతుకి సంబంధించినది. ఆ రౌతు పోరాటం చేస్తున్నటువంటి పోరాటంలో కొన్ని శక్తుల గురించి చాలా స్పష్టంగా పరిశుద్ధాత్ముడు చెప్పడం జరిగింది. పరలోకంలో అంటే విశ్వంలో ఉన్నటువంటి ఒక గంభీరమైన సత్యాన్ని దేవుడు స్పష్టంగా చెప్పాడు జనాలకి. అది ఆది కాండంలో ఒక మాట చదువుతున్నాను చూడండి. ఆది కాండము 3వ అధ్యాయము 4వ వచనం చదువుతున్నాను. అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఏలయనగా మీరు వాటిని తిను దినమున
మీరు చావనే చావరు. ఏలయనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడుననియు,
మీ కన్నులు తెరవబడునని,
మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై
మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై
దేవతల వలె ఉందురనియు
దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని ఆ స్త్రీతో చెప్పగా.
దేవునికి తెలియనని స్త్రీతో.
ఒక దేవుడితో ఆడుకుంటా ఉంటారు, దేవుని దగ్గర కూర్చుంటారు, దేవుడు ఏదో చెప్తా ఉంటాడు, దేవుడిని వీళ్ళు ఏదో ప్రశ్న అడుగుతూ ఉంటారు. ఇలాగ కొన్ని సంవత్సరాలు జరిగిన తర్వాత ఏదేను తోటలో జరిగినటువంటి ఒక పిక్చర్ దేవుడు మనుషులకు చూపించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. సడన్గా ఒక పాము వచ్చి మాట్లాడటం మొదలుపెట్టింది.
ఈ పండ్లు ఎందుకు తింటలేదు? దేవుడు మమ్మల్ని తినొద్దన్నాడు. ఎందుకని? తింటే చచ్చిపోతాం. దేవుడు మీతో అబద్ధం చెప్పాడు, మీరు చచ్చిపోరు, మీరు దేవతల వలె అవుతారనే సంగతి దేవునికి కూడా తెలుసు. దేవతల వలె అవుతారనే సెంటెన్స్ ఎందుకు చెప్పాడంటే, దేవుడు ఆదాముకి దేవుని యొక్క ప్రణాళిక చెప్పాడు. ఇలా చనిపోయిన తర్వాత నా సింహాసనం మీద కూర్చోవాల్సిన పరిస్థితి వస్తుంది, మీరు దైవములని పిలువబడతారనేటటువంటి సంగతి వరకు ఆదాముకి తెలియచేశాడు దేవుడు. అయితే నేను అలా అవ్వడం కోసం ఎలా చేయాలంటే భక్తితో బతకాలని ఆయన దేవుని ఉద్దేశం నెరవేర్చాలని దేవుని యొక్క ప్రణాళిక దేవుడు చెప్పాడు. ఆ సెంటెన్స్ సాతాను ప్రస్తావించి మీరు దేవతలు అవుతారు అని చెప్పిండు. అంటే దేవుడు ఏ గోల్ అయితే చూపించాడో ఆ గోలుకి మీరు వెళ్ళిపోతారయ్యా అని చెప్పాడు. ఇది అసలు కనబడుతున్న సినిమా. దీని వెనక కనబడని సినిమా నేను చెప్తాను, జాగ్రత్తగా. మాట్లాడుతున్నది ఎవరు? ఆదాముతో కానీ అవతో కానీ చెరపడానికి మాట్లాడుతుంది ఎవరు? పాము. ఇంకా మీరు జాగ్రత్తగా చూడండి, నాకు దెయ్యం పట్టింది. దెయ్యం పట్టినప్పుడు నేనేం చేస్తా అంటే ఎగురుతాం, కొడతాం, పెద్ద పెద్ద కేకలు వేస్తాం, ఇంత ఇంత కళ్ళు తీస్తాం, చేస్తాం. చూసేవాళ్ళందరికీ ఏం మాట్లాడుతున్నట్టు ఉంటుంది? నేను ఎగురుతున్నట్టు. ఎవడు చూసినా కూడా వీడేంటి ఎట్ట డ్యాన్స్ చేస్తున్నాడు, ఎట్ట అరుస్తున్నాడు ఏంటని. నిజమే కదా? కానీ ఎగురుతుంది ఎవరు? ఇది కరెక్ట్ సెంటెన్స్. లోపల ఉన్నటువంటి ఎవరున్నారు లోపల? సాతాను. మీరు బాగా అర్థం చేసుకోండి. ఒక మనిషిలోనికి కానీ వేరే శక్తి ఆవహించినప్పుడు ఆ శక్తికి సంబంధించినటువంటి మాటలే వాడు మాట్లాడతాడు. ఇదే విషయం మరలా చెప్తున్నాను. సాతానులో ఏముంది? చాలామంది ఏమనుకుంటారంటే విలన్ సాతాన్ అనుకుంటారు. సాతాన్ అన్నవాడు ఒక బుడంకాయ. విశ్వంలో ఉండి చాలా భయంకరమైనటువంటి తత్వం కలిగి వ్యక్తిత్వం లేనటువంటి శక్తే చీకటి. ఆ చీకటిని తనలోనికి సాతాను ఎలాగైతే ఆవహింపజేసుకున్నాడో ఆ చీకటిని పాము తనలోనికి ఆహ్వానించుకుంది. ఆ చీకటి తనలోనికి ఆహ్వానించుకున్నప్పుడు ఏం చేసిందంటే దైవ వ్యతిరేకమైనటువంటి ఆలోచన చెప్పడానికి అది ప్రయత్నం చేస్తాను. ఒక మనిషి వచ్చి శీఘ్రంగా నా మీద తిరగబడి, నీకు బుద్ధుందా, బుద్ధి లేనోడా, అసలు ఇలా చేస్తావా అలా చేస్తావా అని ఈ నిలువెత్తు తిట్టడం మొదలుపెట్టింది.
నేను వెంటనే ఆ అబ్బాయి వెంక చూస్తాను. చూడగానే నాకు కోపం వస్తుంది. నీకు పలానా అప్పుడు ఈ మేలు చేశాను, పలానా అప్పుడు ఈ ఉపకారం చేశాను, ఇప్పుడు నీకేం పోయే కాలం వచ్చింది, ఇలా రివర్స్ అయిపోయావు అని అంటా ఉంటాను. ఒకసారి ఇలా తెర తీసి చూడండి, ఎందుకు సాతాను మీ మీద దాడి చేయడానికి వీళ్ళు దూరింది? ఇది మీరు ఆలోచించవలసినటువంటి ప్రశ్న. చాలా క్లియర్గా చెప్తాడు, మీరు పోరాడునది ఒకటి శరీరులతో కాదు, అంటే ప్రధానులు కూడా అది దూరగలదు. మూడు అంటే వాళ్ళల్లో కూడా దూరగలదు. తర్వాత అంధకార సంబంధములగు, చాలా క్లియర్గా అడ్రస్ ఇచ్చాడు. ఎవడిదగు? అంధకార సంబంధమైనటువంటి వాళ్ళ జనాంగం ఒకటి భూమి మీద ఉన్నది సుమా. వాడి సొత్తు భూమి మీద పనిచేస్తుంది సుమా అని అర్థం మాట. ఆ సొత్తు ఏం చేస్తుందంటే వాడు చెప్పిన పని అవి చేస్తూ ఉంటాయి. వాడు చెప్తాడు సాతానుగాడికి, ఏయ్ అక్కడికి వెళ్ళి పని చేయండి, ఆ చీకటి చెప్పుద్ది, ఆ పని చేస్తాడు. ఓ దయ్యానికి చెప్తాడు, ఆ దెయ్యం వచ్చి పలానా ఇంటికి వెళ్ళి వాళ్ళని ఏడిపించుకు పీక్కు తిను అని చెప్తాడు. ఓ చిల్లంగి వాడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ చిల్లంగి వాడి మనసుకి చీకటి ప్రేరేపణ చేస్తుంది, పలానా వాడి ఇంటి మీదకి ఇది పంపించు అని. అది పంపించినప్పుడు ఆ చీకటి శక్తి వాడి దగ్గరకు వచ్చి వాడి మీద ఆ కార్యక్రమం చేయడానికి అది ప్రయత్నం చేస్తాడు. అరే, ఈ శక్తులన్నిటినీ పంపిస్తున్నటువంటి వ్యక్తి లేకపోతే వ్యక్తిత్వం లేనటువంటి శక్తి చీకటి. మన దేవుని యొక్క శత్రువు సాతాను అని భ్రమపడతా ఉంటారు. కాదు కాదు కాదు, చీకటి దేవుని యొక్క శత్రువు. ఒక వ్యక్తి నా మీదకొచ్చి కోపగించాడంటే నేను ఆ వ్యక్తి వెనుకున్నటువంటి చీకటిని చూడటానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకు ఇది దాడి చేయడానికి ప్రయత్నం చేస్తోంది, ఏమి ఆశించి ఇలా మాట్లాడుతోంది, ఏమి జరగాలని ఇది కోరుకుంటోంది అని ఇట్లా ఎన్లార్జ్ చేసుకుంటాను. అంతేగాని ఆడు నన్ను అన్నాడా, వీడు నన్ను అంటాడా, ఇంత మాట అంటాడా, ఇలా చేస్తే వీడు ఇలా అంటాడా అని నేను అనుకోను. ఎందుకంటే వాడు కాదు అనేది, పాపం వాడికి ఏమీ తెలియదు. వాడిలో ఉన్నటువంటి చీకటి శక్తి వాడి చేత పని చేయిస్తాం. నా బండి మీద నేను నెమ్మదిగా వెళ్ళిపోతున్నాం అనుకోండి, బాగా గమనించండి, నా బండి మీద నేను నెమ్మదిగా వెళ్ళిపోతున్నాం, ఎవరైనా సరే ప్రయాణం చేసి వెళ్తున్నాం, పరిగెత్తుకుని వచ్చి ఒక కుక్క పడిపోతుంది, ఏదో పంది పడిపోతుంది, పరిగెత్తుకుని వచ్చి పంది పడిపోతాం. అయ్యా మాకు సెలవు, ఈ పందుల్లో పడతాం. బాగా గమనించండి, అయ్యా మాకు సెలవియ్యి, మేము ఈ పందుల్లోకి వెళ్ళిపోతాం. గెరాసేనుల దేశంలో పందులలోనికి వెళ్ళినటువంటి దెయ్యాలు, వ్యక్తులలోనికి వెళ్ళిన దెయ్యాలు, పూతోను అనే దెయ్యం, చాలా దెయ్యాలు భూమి మీద పనిచేస్తున్నాయండి.
చాలా శక్తులు భూమి మీద పనిచేస్తున్నాయి. నేను చెప్పేది ఏంటంటే, వ్యక్తులను చూసి పోరాటం చేయకండి, శక్తులను గుర్తించి పోరాటం చేయండి. అది నీ మీదకి దాడి చేయడానికి ఎలాగైనా, ఎవరినైనా, ఎలాంటి మాట అయినా అనిపించగలదు. ఎవరిని ఎంత గాయమైనా చేయగలదు. అది చేసే గాయం ఇంత అంతా కాదు. నేను అనేది ఏంటంటే, గాయపడబాకండి. అది మీ మీదకు వచ్చినా సరే, అది మిమ్మల్ని దాడి చేయడానికి ప్రయత్నం చేసినా సరే, ఒక్కసారి దానియేలును గుర్తుపెట్టుకోండి. ఒక్కసారి షడ్రకు, మెషకు, అబేద్నెగోలను గుర్తు చేసుకోండి. ఒక్కసారి స్టెఫనును గుర్తు చేసుకోండి, పౌలును గుర్తు చేసుకోండి, దావీదు మహారాజును గుర్తు చేసుకోండి. వీళ్ళందరూ బైబిల్ గ్రంథంలో సాక్ష్యం చెప్తా ఉంటారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో పెద్ద సాక్షి సమూహం సాక్ష్యం చెప్తా ఉంటుంది.
ఎంత గొప్ప సాక్షి సమూహం.
వాళ్ళందరిలో ఎవడో ఒకడిని ఇలా తడితే వాడు చెప్తా ఉంటాడు సంగతి, అయ్యా నేను కూడా ఇలాగే పడ్డాను. దేవదూత, దేవుడు పంపించినటువంటి దూత, దానియేలుకు సమాధానం చెప్పినటువంటి దూత, సింహాల బోనులో దేవుని దగ్గర నుంచి పంపించబడినటువంటి ఆ అగ్ని స్వరూపం దానియేలు వెనకాల ఇలా చేతులు కట్టుకుని, ఇలా పక్కన ఖడ్గం పెట్టుకుని, నెత్తి మీద అగ్నుతున్నటువంటి కిరీటం పెట్టుకుని అగ్ని నేత్రాలతో నిలబడతా ఉంటే సింహాలు ఒక్కటి కూడా దానియేలు జోలికి రాలేనటువంటి పరిస్థితి కనబడతా ఉంటుంది. నేను చెప్తున్నాను, అతగాడు సింహాల గృహంలో ఉన్నప్పుడు మాత్రమే దేవదూత దానియేలు వెనకాల ఉందా? దానియేలు వెనకాల సింహాల గుహల్లో ఉన్నప్పుడే ఉందా? లేదు కదా. ఇశ్రాయేలీల దేవుడు అరణ్యంలోకి వెళ్ళిన తర్వాత అగ్నిస్తంభంగా వచ్చాడు అని రాశారు కదా, నిజమేనా? ఇస్రాయేలీలు అరణ్యయాత్ర ప్రారంభిస్తున్నప్పుడు ఆ ఎర్ర సముద్రం దాటుతున్నప్పుడు ఇశ్రాయేలుకి ఐగుప్తీలకి మధ్యన ఒక అగ్నిస్తంభం నిలిచింది అని రాశాడు కదా. నేనంటాను, అగ్నిస్తంభం అప్పుడే వచ్చిందా? ఇదిగో అని ఆ పర్వతం మీద మండుచున్నటువంటి పొదగా మోషేకి చెప్తూ వీళ్ళ మొరవిని నేను వచ్చానయ్యా అన్నాడు. కనబడింది అప్పుడేమో కానీ ఎప్పుడో వచ్చాడు ఆయన. దేవుడు కనబడే సందర్భం కొద్ది అరుదుగా ఉండొచ్చేమో కానీ వెనకాల లేడనుకునే మాట తప్పు.
దానియేలు యుద్ధం చేశాడా? దేవుడు వెనకాలండి యుద్ధం చేశాడా? షడ్రకు, మెషకు, అబేద్నెగోలు యుద్ధం చేశారా? దేవుడు వెనకాలండి యుద్ధం చేశాడా? పోరాటం చేస్తున్నాను నేను, పోరాటం చేస్తున్నాను నేను, పోరాటం చేస్తున్నానని భ్రమపడబాకండి. పోరాటం చేసేది నేను కాదు, దేవుడు. పోరాటం చేసేది నేను కాదు, దేవుడు. నా ఇంటి మీదకి వచ్చిన నింద కావచ్చు, నా శరీరంలోకి వచ్చిన రోగం కావచ్చు, నాకు వస్తున్నటువంటి ఇబ్బంది కావచ్చు, నా కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, ఇవన్నీ దేవుడు చూస్తూ చూస్తూ ఉన్నాడు. ఎందుకు చూస్తాడంటే నీలో స్థైర్యం అనేది ఎంత ఉన్నది అనేది దేవుడికి లెక్క కావాలి. అది ఖచ్చితంగా దేవుడు తూకం వేస్తూ ఉంటాడు, ఖచ్చితంగా తూకం వేస్తాడు దేవుడు. బెల్షజరు, దేవుడు నిన్ను త్రాసులో వేసి తూచగా నువ్వు తేలిపోయావు అంటే తేలిపోయేటటువంటి లెక్కలో ఉండబాకండి. నా దేవుడు నన్ను రక్షింప సమర్థుడు, ఒకవేళ రక్షించకపోయినను నీకు మాత్రం భయపడేదిలే. ఒకవేళ ఈ రోగం నన్ను చంపేసినా సరే నీకు మాత్రం భయపడేది లే. ఒకవేళ దేవుడు నన్ను కాపాడకపోయినా సరే నీకు భయపడేది లే అని చెప్పటం కోసమే ఆ ముగ్గురిని తీసుకొచ్చి మన దగ్గర పెట్టి అని చెప్పటం కోసమే దానియేలు శాసనానికి భయపడేదిలే, అస్సలు భయపడు, నేను ప్రార్థన చేస్తాను అని చేసి అటువంటి దానియేలుని మనకు చూపిస్తా ఉంటాడు. ఇశ్రాయేలీలారా మీరు చేస్తున్నది తప్పు అని చెప్పేటటువంటి స్టెఫన్ని చూపిస్తూ ఉంటాడు, పౌలును చూపిస్తూ ఉంటాడు. సొంత వారైన వారి ఆపదలలోనూ స్వజనులైన ఆపదలలోనూ మాట్లాడుతూ ఉంటాడు చాలా క్లియర్గా. దొంగల వలనైన ఆపదలోను అనేక పర్యాయాలు దిగంబరిగా ఉన్నాను, అనేక పర్యాయాలు తినడానికి కూడా లేని వానిగా నేనున్నాను. పౌలు చెప్తున్నటువంటి స్టేట్మెంట్ ఏంటంటే ఇన్ని భయపెట్టడానికి పౌలు వెనకాల పరిగెత్తిని అని అర్థం. లేమి పరిగెట్టింది, వస్త్రహీనత పరిగెట్టింది, సొంత వాళ్ళు దెబ్బేసేటటువంటి కార్యక్రమం పరిగెట్టింది, దొంగల వల్ల ఇబ్బంది పరిగెట్టింది, ఇవన్నీ నన్ను భయపెట్టిని అని చెప్తున్నాడు పౌలు. బట్ నేను భయపడలే. మనం ఏం చేస్తాం? నేను చేస్తున్న పోరాటం ఏమిటో చేయడండి అని చెప్తా ఉంటాడు. వీడు లోపల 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 దుఃఖ దుఃఖ దుఃఖం వచ్చేసి దుఃఖం వచ్చేసి కన్నీరు వచ్చేసి దేవుని దగ్గరికి వెళ్ళిపోయి ఇంక చేసే బాధను ఇంత అంతా కాదు. నేను యుద్ధంలోకి ఎడుతున్నా, రాజుగారి దగ్గరికి వెళ్ళా, యుద్ధ విద్య నేర్పించాడు, నేర్చుకున్నా. నేను యుద్ధంలోకి వెళ్ళే ముందు నాకు చెప్పేటటువంటి మ్యాటర్ ఏంటి తెలుసా? దేశం కోసం పోరాడు, దేశం కోసం ప్రాణాలు అర్పించవలసి వస్తే అర్పించాలి. స్వార్థం కానీ స్వప్రయోజనం కానీ చూసుకోకూడదు. గెలిస్తే విజయం, చచ్చిపోతే వీరమరణం అని సైనికులకి నేర్పుతూ ఉంటారు. ఆ విద్య దేవుడు అందరికీ నేర్పాడు. సాతానుతో పోరాటం చేస్తున్నానని మీరు అనుకుంటున్నారేమో, మీ పక్షంగా నేను పోరాటం చేస్తున్నా. సాతానుతో మీరు పోరాటం చేస్తున్నారని మీరు అనుకుంటున్నారేమో, మీ పక్షంగా నేను పోరాటం చేస్తున్నా. మీ యాత్రా దినాలు అయిపోతే మిమ్మల్ని తీసుకుపోతా. మీ యాత్రా దినాలు కాకపోతే కంపల్సరీ మీతో చేయించవలసిన పని మొత్తం చేయిస్తా. మీరు మాత్రం ధైర్యంగా ఉండండి. దేవుడు చెబుతున్న మాట ఇది. దానియేలుకు చెప్పిన మాట, షడ్రకు మెషక్ అబేద్నెగోలకు చెప్పిన మాట, పౌలుకు చెప్పిన మాట, దావీదు మహారాజుకు చెప్పిన మాట, నేటి సంఘానికి దేవుడు చెబుతున్న మాట. సాతానుతో పోరాటం చేయడానికి ఇష్టపడండి, దమ్ము చూపించడానికి ఇష్టపడండి. మీరు జడిసే వరకు కూడా, మీరు భయపడే వరకు కూడా భయపెట్టడానికే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. భయపెట్టడానికే వాడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎప్పుడు భయపడబాకండి. ఎందుకంటే వెనకాల ఒక్కసారి వెనక్కి తిరిగి ఇట్ట చూడండి, మీకు కనిపించుద్ది ఖచ్చితంగా. ఇట్లాగా చేయి పట్టుకుని రెండు రెక్కలు ఇట్లా చాపి నెత్తి మీద ఒక గోల్డ్ కిరీటం పెట్టుకుని చిరునవ్వు నవ్వుతూ నీ వెనక నిలబడినటువంటి దేవుని యొక్క దూత కనబడద్దు. అది దానియేలుకు కనబడింది. విచిత్రం ఏంటంటే షడ్రకు మెషక్కు అబేద్నెగోలు అలా తిరుగుతూ ఉంటే ఆ అగ్నిలో ఆ మహారాజుకు కనబడింది, పౌలుకి కనబడింది, చాలామందికి కనబడుతుంది అది. ఎందుకంటే అది మీది కాదు, దేవుని యొక్క దూత. నువ్వు ధైర్యంతో నిలబడి దేవుని పక్షంగా పోరాటం చేయడం చేయి. ప్రార్థనలో పోరాటం చేయడం నేర్చుకో. దేవుని కార్య నెరవేర్పు కోసం పోరాటం చేసేటటువంటి మనసు సంతరించుకో. లేఖనాన్ని దేవుని సన్నిధిలో నేర్చుకోవడానికి పోరాటం చేయి నీ శరీరంతో. నేను పోరాటం చేస్తున్నాను, నేను పోరాటం చేస్తున్నానని మాత్రం భ్రమపడబాకండి. పోరాటం చేసేటప్పుడు గాయాలు తగులుతాయి. పోరాటం చేసేటప్పుడు కాస్త ఓపిక తగ్గిపోతూ ఉంటుంది. పోరాటం చేసినప్పుడు ఒక్కొక్కసారి ఓటమిగా కనబడతా ఉంటుంది.
మన మీద శత్రువు జయించినట్లుగా కనబడతా ఉంటాది. కానీ మన ప్రాణం పోయే వరకు విజయం కోసం మాత్రం వదిలిపెట్టేదిలే. దేవుని కార్యం నా ద్వారా జరగాల్సింది, అది జరిగి తీరాల్సిందే. అట్లాంటి పోరాటానికి సిద్ధపడదాం. అట్లాంటి పోరాట యోధులుగా తీర్చిదిద్దబడదాం. అట్టి కృప పరిశుద్ధాత్ముడు మనకందరికి అనుగ్రహించునుగాక.